మంగళగిరిలో మరోసారి ఇళ్ల పట్టాల పంపిణీకి అడుగులు పడుతున్నాయి. రెండో విడతలో రెండు వేల ఐదు వందల మందికి శాశ్వత ఇంటి హక్కు కల్పించేందుకు చర్యలు చేపట్టాలని అధికారులను మంత్రి లోకేష్ ఆదేశించారు. నియోజకవర్గంలో ప్రతిష్టాత్మకంగా చేపట్టనున్న భూగర్భ డ్రైనేజ్, స్టోమ్ వాటర్ డ్రైన్స్, తాగునీరు, under ground gas, power project పనుల ప్రారంభానికి చర్యలు తీసుకోవాలన్నారు.
మంగళగిరి నియోజకవర్గంలో దశాబ్దాలుగా ప్రభుత్వ భూముల్లో నివాసముంటున్న వారికి ఎన్నికల్లో ఇచ్చిన హామీ మేరకు మంత్రి లోకేష్ శాశ్వత నివాస హక్కు కల్పిస్తున్నారు. మన ఇల్లు మన లోకేష్ కార్యక్రమంలో భాగంగా ఏప్రిల్లో సుమారు మూడు వేల మందికి ఇళ్ల పట్టాలు అందజేశారు. రెండో విడతలో రెండు వేల ఐదు వందల ఇళ్ల పట్టాల పంపిణీకి అవసరమైన చర్యలు తీసుకోవాలని అధికారులకు మంత్రి సూచించారు. నియోజకవర్గ వ్యాప్తంగా ఏడాది కాలంలో చేపట్టిన అనేక అభివృద్ధి కార్యక్రమాలపై ఉండవల్లి నివాసంలో మంత్రి లోకేష్ సుదీర్ఘ సమీక్ష నిర్వహించారు. మంగళగిరిలో you one, I two జోన్లు, భవన నిర్మాణ అనుమతులు సిఆర్డీఏ నుంచి ఎంటీఎంసీకి బదిలీ చేసే అంశంపైన సమావేశంలో చర్చించారు. నియోజకవర్గంలో ప్రతిష్టాత్మకంగా చేపట్టనున్న భూగర్భ డ్రైనేజీ, స్టోమ్ వాటర్ డ్రైన్స్, తాగునీరు, అండర్ గ్రౌండ్ గ్యాస్, పవర్ ప్రాజెక్టులపైన సమావేశంలో చర్చించారు. ఆగస్టు నాటికి ఆయా ప్రాజెక్టుల డిపిఆర్లను పూర్తి చేసి అన్ని పనులు ఒకేసారి ప్రారంభానికి చర్యలు తీసుకోవాలన్నారు. నిధుల సమీకరణపై అధికారులు మంత్రికి వివరించారు. మంగళగిరి పానకాల లక్ష్మీ నరసింహస్వామి దేవస్థానం అభివృద్ధికి రూపొందించిన ప్రణాళికపై చర్చించిన మంత్రి డిజైన్స్ ను పకడ్బందీగా తయారు చేయాలని ఆదేశించారు. మంగళగిరి నియోజకవర్గంలో పీఎం సూర్యాఘర్ పథకం అమలుకు అవసరమైన చర్యలు చేపట్టాలని మంత్రి అధికారులను ఆదేశించారు. ఈ పథకం కింద ముప్పై ఏడు వేల దరఖాస్తులు వచ్చాయని అధికారులు వివరించారు. లబ్ధిదారులకు అవసరమైన రుణ సదుపాయం కోసం బ్యాంకర్లతో సమావేశం నిర్వహించాలని మంత్రి తెలిపారు. నిత్యం రద్దీగా ఉండే మంగళగిరి, తెనాలి, నారకోడూరు మధ్య రోడ్డు నిర్మాణ పనులను త్వరగా ప్రారంభించాలని మంత్రి అధికారులకు సూచించారు. జూలై పదిహేను నాటికి డిపిఆర్ సిద్ధం అవుతుందని, ఈ ఏడాది నవంబర్లో పనులు ప్రారంభించనున్నట్లు అధికారులు మంత్రికి వివరించారు. రోడ్డు నిర్మాణానికి సంబంధించి అధికారులు రూపొందించిన వివిధ ప్రణాళికలను మంత్రి క్షుణ్ణంగా పరిశీలించారు. గుంటూరు బాపట్ల రహదారి విస్తరణపై సమావేశంలో చర్చించారు. చినకాకాని IT park, model స్కూల్గా నిడమర్రు ప్రభుత్వ పాఠశాల అభివృద్ధి, మంగళగిరిలో వీవర్స్ శాల, పార్కుల అభివృద్ధి, ట్రాఫిక్ క్రమబద్ధీకరణ అంశాలపై సమావేశంలో చర్చించారు. పెనుమాక, మంగళగిరి, దుగ్గిరాలలో సాంఘిక సంక్షేమ హాస్టళ్ల నిర్మాణం, నియోజకవర్గ వ్యాప్తంగా కమ్యూనిటీ భవనాలు, అంగన్వాడీ కేంద్రాల నిర్మాణంపైన అధికారులకు మంత్రి దిశానిర్దేశం చేశారు. అంగన్వాడీ కేంద్రాల నిర్మాణాలను త్వరితగతిన పూర్తి చేయాలని ఆదేశించారు.